మరొక నమస్తే అండి మొత్తానికి కొమ్మునేని శ్రీనివాస్ని నాగార్జున యాదవ్ భయపెట్టాడు మామూలుగా కాదు అయితే నిన్న ఒక లైవ్ డిబేట్ చేశాడు దానికి నాగార్జున యాదవ్ కానీ తీసుకొచ్చాడు కొమ్మనేని శ్రీనివాస్ ఆడు ఊరికే ఊరుకుంటాడా ఆడు నోటు దూల కొలిది రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి రాని మాటలు అనేసాడు వాడు వీడు జొమాటో బాయ్ వాడికి వచ్చేదటో రాదు ఇచ్చేదటో రాదని చెప్పేసి అండి అప్పటికే కేఎస్ఆర్ ముఖం మాడిపోయింది ఏం అర్థం కల రెండు నిమిషాలు పిచ్చోలు అలా అయితే ముడిపి ఎవరి గురించి మాట్లాడుతున్నావు నాగార్జున అని చెప్పేసి సరే అది అయిపోయింది వీడియో వైరల్ అయింది నాగార్జున యాదవ్ గారికి ఫోన్ల మీద ఫోన్లు ఆడు ఫోన్ స్విచ్ చేసుకున్నాడు నిజంగా నాగార్జున యాదవ్ గారు ఫోన్ స్విచ్ చేసుకున్నాడు ఫోన్ స్విచ్ చేసుకొని పరారి కొమ్మరేని శ్రీనివాస కొమ్మిరేని శ్రీనివాస కూడా పడింది డబ్బకి భయపడి ఆ వీడియో ఆ లైవ్ డిబేట్ ఏదైతే ఉందో దాన్ని కూడా డిలీట్ చేసారు నాగార్జున యాదవ్ గడికి అయితే చొక్కలు తిప్పి చెప్తారనుకోండి ఫోన్ల మీద ఫోన్లు ఆల్రెడీ తెలంగాణలో కేసు రేవంత్ రెడ్డి గారి చేసిన వ్యాఖ్యలపై తెలంగాణలో కేసు నమోదైంది అలాగే నిన్న ఉదయం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేసాడు ఏడో గుడ్డోడు ఉంటాడు ఈశ్వర్గాడును ఈడు నాగార్జున యాదవ్ గడు ఇద్దరు కూర్చున్న ఒక డిబేట్లో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేసాడు దానికి చిత్తూరులో కేసు కొప్పలో ఒక కేసు రెండు కేసులు ఈ రెండు మూడు రోజుల్లో అడిగి బ్యాన్ మోగిపోతే ఆ సినిమా అర్థమైపోయింది అడికి అర్థమైపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పరారీలో ఉన్నట్టు మనకు సమాచారం ఒకసారి ఇక్కడ మీ ముందు ఒకసారి చేసి చూపిస్తాను నాగార్జున యాదవ్ గారికి ఒక పదిహేను రోజుల దాకా నెట్వర్క్ పరిధిలోకి రాదు అది మా నాగార్జున గారు ఒక పదిహేను రోజుల వరకు కూడా నెట్వర్క్ పరిధిలోకి రాడు మరి ఎందుకురా అంత భయం అంత పెరుక్కోడు పెద్ద పెద్ద మాటలు అంత పెద్ద పెద్ద ముద్ర మాటలు మనం ఎందుకు మాట్లాడాలా ఫోన్లు స్విచ్ ఆఫ్ ఎందుకు చేసుకోవాలా ఎందుకు పారిపోవాలా ఎందుకు పారిపోవాలి చెప్పు ఆఖరికి పాపం కొమ్ములేని శ్రీనివాస్ అంటానే ఉన్నాడు బాబు బాబు నీకు పుణ్యం ఉంటుంది అని వాళ్ళ బాబు నువ్వు అలా మాట్లాడితే మనం మూసేస్తారు ఇక్కడ నీకు దండం పెడతానరా బాబు అంటే ఆహా లేదు నేను ఇలాగే మాట్లాడతాను నేను వ్యక్తిగతంగా మాట్లాడి నేను ఇలాగే మాట్లాడతాను అన్నావు నీతో పాటు కొమ్మినేని కూడా ఎంట ఇచ్చేసావు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతున్నా అని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాస్కి ఫోన్ చేస్తున్నారంట ఇద్దరికో ముగ్గురికి సమాధానం చెప్పినట్టున్నాడు కొమ్మినేని శ్రీనివాస్ వాళ్ళు కూడా అవలా కొమ్మినేని శ్రీనివాస్ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఎందుకు వచ్చింది తనలు చెప్పినానా అని చెప్పేసి అని ఆ లైవే యాక్ని డిలీట్ చేసాడు ఎందుకు వాగాలి ఎందుకు డిలీట్ చేసుకోవాలి నేను నిన్నే చెప్పాన నిన్న రాత్రి కూడా చెప్పా దొరికితే నేను చెక్కేస్తారు రబ్బాయ్ అక్కయే చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు నువ్వు నువ్వు కానీ కనబడ్డావంటే ఏపీలో అవుతూ ఉండదు ఆల్రెడీ తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తల వరకు వెళ్ళిపోయింది నీ నెంబరు వెళ్ళిపోయింది నీ వీడియో కూడా వెళ్ళింది నీ పైన కేసులు నమోదైన ఆల్రెడీ ఎక్కడా నమోదైన ఖచ్చితంగా దొరికితే చెక్తారు పోలీసులు అదుపులో ఉన్న చెప్పి బ్రహ్మాండంగా ఉంటావు కానీ బయట ఎక్కడ విడిగా కనబడ్డా కానీ తొక్కేస్తారు రో అది బాగా గుర్తుపెట్టుకో బయట ఎక్కడ కనబడినా కానీ నిన్ను మామూలుగా చెక్కరు ఒక మాదిరిగా చెక్కరు నిన్ను మళ్ళీ మాట్లాడాలంటే ఎవరిని ఉద్దేశించినా సరే వ్యక్తిగతంగా మాట్లాడాలంటే నీకు ఇది అమ్మ బాబాయ్ మొన్నే మాట్లాడే మనం ఇప్పుడు మళ్ళీ మాట్లాడితే మనం కుక్కను కొట్టినట్టు కొడతారు చేపలం నీకు ఇవ్వాలా రేపట్లో ఖచ్చితంగా మోత మోగిపోద్దు నేను చెక్కుతారు ఖచ్చితంగా ఆ వీడియోలు బయటకొస్తాయి కదా అని వెయిటింగ్ మాట ఫోన్ ఆన్ చేయి ఫోన్ ఆన్ చేస్తే నువ్వు బ్రహ్మాండంగా ఉంటుంది ఫోన్ ఆన్ చేస్తే పాప మీ పిల్లవాడు ఉన్నాడు ఏంటి ఏ లొకేషన్లో ఉన్నాడు అనేది తెలుసుద్ది నేను ఖచ్చితంగా ఎత్తేస్తారు ఇవాళ రేపట్లో ఖచ్చితంగా నేను తెలంగాణ పోలీసులు కానీ ఏపీ పోలీసులు కానీ నేను ఇవాళ రేపట్లో ఖచ్చితంగా ఎత్తేస్తారా అందులో ఎలాంటి సందేహం లేదు ఎత్తిన తర్వాత చూడాలి నీ పరిస్థితి నువ్వు ఎవరిని చూసుకుని అయితే రెచ్చిపోతున్నావో ఆడొత్తాడా లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి వస్తాడా లేదంటే సాక్షిలో కూర్చొని మాట్లాడేవు కదా సాక్షి యజమాని భారతీరెడ్డి వద్దు వచ్చిద్దా రెడ్డి ఇలాంటి వాళ్ళు బాగా ఎంకరేజ్ చేస్తుంది మీరు సాక్షిలో కూర్చోండి టీవీ మందే పడితే అని తిట్టేయండి ఏం కాదు ఇవాళ సాక్షి రెడ్డి కూడా నువ్వు ఒక చూడదురు నువ్వు అనుకుంటున్నావేమో ఏం కాదులే మన నినుభూతులు మాట్లాడేసినా ముఖ్యమంత్రి అయినా పర్వాలేదు ఎవరైనా పర్వాలేదు ఎన్నైనా జగన్ జగన్మోహన్ రెడ్డి కూడా కాపాడే నిన్ను గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు అక్కడ గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు ఇంక మీరేం రోజు మాట్లాడేది ఇక్కడ నిన్న చెప్పా మొన్న చెప్పా అంతకుముందు ఒరే నూటి రోజులు తగ్గించుకోరా మామూలుగా మాట్లాడు మన స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు మన అంత పెద్ద పిగుడు గలం కాదు మనం పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడకూడదు ముద్ర మాటలు మాట్లాడితే మనం టార్గెట్ అయిపోతాం ముఖ్యమంత్రి అని చెప్పి చూడకుండా నేను ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం లేపేస్తాం వచ్చేస్తాం ఇచ్చేస్తాం అది మిస్ అయింది సార్ మిస్ అవ్వదని చెప్పేసి అనే మాటలు మాట్లాడుతాం అది చాలా సీరియస్గా తీసుకుంటారు సీరియస్గా తీసుకుంటే నేను ఎక్కుతారు బాగా ఎక్కి సెక్కుతారు అని చెప్పేసి అని మనం వినలేదు ఇవాళ కొంపు వదిలేసి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చిందా పారిపోయేవా పరాలిలో ఉన్నావు కదా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని రాత్రి ఏడున్నరకు ఎనిమిది గంటలకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిచ్చాడు రాత్రి కూడా చేసా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసాడు ఇంక పారిపోతాడు అంతే అయితే హైదరాబాద్ హైదరాబాద్ పారిపోలే అక్కడికి వెళ్తే ఇక్కుతారు బాగా చెన్నై పారిపోయాడు అని చెప్పేసి సమాచారం మరి చెన్నైలో ఎక్కడున్నావు ఉంటే గింటే శ్రీరెడ్డి దగ్గర ఉండాలా లేదంటే రోజా దగ్గర ఉండాలా అయితే శ్రీరెడ్డి లేదంటే రోజా ఈ ఇద్దరు కొంపలో ఎవరి కొంపలో ఒక దగ్గర దొరికేస్తావు ఖచ్చితంగా కంగారు పడు మాకు నిన్ను తీసుకొస్తే తీసుకొచ్చి నేను నాలుగు తోము తోముతే కానీ నువ్వు లైన్లోకి రావు నిన్ను నీతో పాటు సీరెడ్ని ఇంకా కొంతమంది బోగ్గాళ్ళు ఉన్నారు ఇంకా చాలా నోడుదలెక్ నోడుద చాలా మంది మాట్లాడుతున్నారు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎక్కితే నీట్గా చెక్క ఎత్తే అని బలుపురాయి కొవ్వట్టేసి మీ కుళ్ళు అంతా ఈసారి అదేం ఉండదు లేరా ఈసారి కన్ఫామ్ మళ్ళీ నువ్వు టీవీ డిబేట్లో కూర్చొని నీ ఇష్ట అనుసారంగా కీజుగొందుకేసుకొని చంద్రబాబు నాయుడు గారిని అన్నామనుకో ఆ అవకాశం రానే రాదు నీకు నీకు అసలు ఆ అవకాశం కల్పించరు కదా ఇది లాస్ట్ పాపం ఏదో నేను నడుదల కొలు మాట్లాడేసావు కానీ ఊహించుండవు వీడియోలు ఇంత వైరల్ అవుతాయని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేసి ఉండవు నువ్వు చేస్తున్నారా తెలంగాణ నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం చేస్తున్నారా ఏక ఫోన్లేనా డబ్బాకు భయపడ్డామా భయపడ్డావా లేదా ఫోన్ నుంచి చార్జ్ చేసుకొని పారిపోవాల్సిన పరిస్థితి వచ్చిందా ఒకసారి దొరికితే ఎలా ఉంటుందో ఒకసారి చేసిన తర్వాత మనం మాట్లాడిన మాటలు ఒకవేళ నువ్వు నిజంగా దొరికేవనుకో వైసీ కాంగ్రెస్ కార్యకర్తలు దొరికేవనుకో పరిస్థితి ఏంటి మన పరిస్థితి ఏంటనుకున్న ఒంట్లో ఉండదు ఏరేస్తారు మొత్తం అన్నీ కూడా మనుషులు మాత్రం అలా పైకి కనబడతాం అంతే చక్కగా దొరికిన కాడికి దొరికినట్టు ఏరి పాట దుబ్బతారు చూస్తూ ఉంటాం కదా నటు రోడ్డు మీద అనుకుంటారు ఇన్నుకుంటారు అని చెప్పేసి నేను అలా కొట్టేస్తారు నేను నటు రోడ్డు మీద ఈడ్చుకుంటా తీసుకెళ్ళిపోతారు స్టేషన్కి అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు నువ్వు కంగారు పడ మాకు తెలిసిపోతే ఎవడ రేంజ్ ఏంటి ఎవడ స్థాయి ఏంటి అదేంటి ఇదేంటి ఒక్క రెండు రోజులు ఉపయోగపడితే నువ్వు దొరకంగానే అన్నీ అర్థమయ్యేలా చెప్పేస్తారు క్లియర్గా కూర్చోబెట్టి అబ్బాయి ఎదుగారు అబ్బాయి ఈయన స్థాయి ఇది ఈయన స్థాయి ఇది నీ స్థాయి ఇది నీ అనగలలోనే బోగ్ గడి స్థాయి ఇది స్థాయిలు కావాలా మనకి స్థాయిలో ఆగి చెప్తారు నువ్వు దొరకగానే చెప్పేస్తారు ఎవడ స్థాయి ఏంటి అనేది నీకు ఒక్క రెండు రోజుల్లో తెలిసిపోతాయి నీ స్థాయి ఏంటి వాడి స్థాయి ఏంటి వీడి స్థాయి ఏంటి అన్నీ తెలిసిపోతాయి దొరికిన రోజున తురుముతారన్నమాట బాలకృష్ణ నిర్మల డైలాగ్ ఉంది కదా ఖచ్చితంగా నీ కోసం గట్టిగానే గాలి ఎత్తున్నారు అబ్బాయి ముందు జాగ్రత్తగా చెప్తున్నాను ఎందుకన్నా మంచి జాగ్రత్తగా ఉండు రెండు రాష్ట్రాల పోలీసులు నీ కోసం గాలి ఎత్తున్నారు దొరికిన గాడికి తురుముతారు దొరికితే ఖచ్చితంగా తురుముతారు నీ ఒంట్లో ఉన్న కొవ్వు మొత్తం సిక్కి తీసి పడదొప్పుతారు ఇది బాగా గుర్తుపెట్టుకోరా నాగార్జున ఫ్యూచర్లో ఎప్పుడైనా పనికొస్తుంది నీకు